పెట్టినావా చెప్పు. నేను రెండు సంవత్సరాల అన్ని డిపార్ట్మెంట్ల మీద తక్కువ తక్కువ రెండు సార్లు, కొన్ని డిపార్ట్మెంట్ల మీద ఐదు సార్లు రివ్యూ పెట్టిన. కనీసం ఎడ్యుకేషన్ మీద ఎప్పుడైనా రివ్యూ పెట్టినావా? ఎలక్ట్రిసిటీ మీద రివ్యూ పెట్టినావా? హాస్టల్స్ విజిట్ చేసినావా? స్కూళ్ళకు పోయినావా? లైబ్రరీస్ ఇంప్రూవ్ చేసినావా? పవర్ ప్రాబ్లం ఇంప్రూవ్ చేసినావా? ఎక్కడైనా చెప్పు. ఎప్పుడైనా డ్రింకింగ్ వాటర్ పెద్ద గొప్పలు చెప్తా ఉన్నావు నువ్వు. మిషన్ భగీరథ ఏదైతే ఉన్నదో మొత్తం ఫ్రాడ్. ఎక్కడ కూడా బోర్లు రిపేర్ కానియకుండా, ఎక్కడ కూడా ఒక కొత్త బోర్ కొట్టనీయకుండా నీళ్లు సరఫరా కాలేదు. ఎవరైనా నీళ్లు వస్తలేవని అడిగితే వాడిని తీసుకొని పోయి పోలీస్ కేసు పెట్టేసి జైలు వేసినావు. నేనే నిదర్శనం. నువ్వు చేసిన అక్రమాలను అడ్డుకుంటే నా మీదనే ఐదు కేసులు ఉన్నాయి, అన్ని అక్రమ కేసులే. తర్వాత మిషన్ కాకతీయ ఎక్కడుందా? ఎక్కడ పూడిక తీసినావా నువ్వు చెరువులలో? ఒక్కొక్క చెరువు మీద ముప్పై లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు పెట్టుకున్నావు. ఎక్కడ పోయింది మరి నువ్వు నీళ్లు? ఒక ఎకరమైన ఆయకట్టు పెరిగిందా చెప్పు మరి. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు రిపేర్ చేస్తలేరని చెప్తా ఉన్నావు. అవును, భ్రష్టు పట్టించేసి నువ్వు ఉన్న నిధులు మొత్తం ఎట్లా స్వాహా చేయాలని ఒక పకడ్బందీగా ప్లాన్ చేసి అలీబాబా చార్లీ చోర్ కథ ఎట్లుందో అట్లా మొత్తం నువ్వు నీ అనుచరులు మొత్తము అంతా మొత్తం ఫ్రాడ్ చేసి తినేసిండ్రు అని చెప్పి చెప్తా ఉన్నా. ఒక్కొక్కరి దగ్గర మొత్తం మీ ఆస్తులన్నీ తీస్తే బయటకు అంత బడ్జెట్ రిలీజ్ అవుతుంది మొత్తం. ఎక్కడ పోయినా కూడా అన్ని మీ అక్రమాలు తప్ప, కేవలం మీ కమిషన్లు తప్ప, మళ్ళీ ఉల్టా కొత్వాలు చోరుకు డాటాకతే అన్నట్ల, చోరు కొత్వాలు డాటాకతే అన్నట్ల మరో ఉల్టా కమిషన్ కమిషన్ అని రావా. ఎక్కడైనా కమిషన్ ఉంటే ప్రూవ్ చెప్పి ఈ రోజే రాజీనామా చేస్తా. ఎన్నోసార్లు నీకు ఛాలెంజ్ చేసినా, రేపంటే రేపే రాజీనామా చేస్తా. చెప్పు నా ఏమైనా కమిషన్ ఒక దినదు అంటే ఎక్కడైనా రాజీనామా చేస్తా. ఊరికే బుధ బురదల కార్యక్రమం చేయొద్దు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా భట్టి విక్రమార్క గారు, మా మంత్రివర్యులు, అంతేందుకే మా దామోదర్ రాజనరసింహ గారు సప్లాన్లో పెడితే కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండగా చట్టం పాస్ చేసింది మేము, ఎస్సీ ఎస్టీ సప్లాన్. దొంగల్లాగా మీ పది సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ సప్లాన్లు ఎక్కడ ఖర్చు పెట్టకుండా మొత్తం అన్ని కాళేశ్వరం డైవర్ట్ చేసింది. ఇంకా ఈరోజు ఎస్సీ ఎస్టీల మీద మీరు ప్రేమ ఉలకబోస్తున్నారు.